అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పావని చైతన్య. నేను గత తొమ్మిది సంవత్సరాలుగా శివసాయి నాట్యాలయం ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాను. ఇక్కడే బండ్లమిట్టలో, ఒంగోలు బండ్లమిట్టలో ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాను. డే వన్ నుంచి ఎప్పుడు నేను వెనక్కి తిరిగి చూడకుండా ఇన్స్టిట్యూట్ అయితే రన్ అవుతుంది. ఏ రోజు ఎప్పుడు పిల్లలతో ఇన్స్టిట్యూట్ కళకళలాడుతూ ఉంటుంది నా ఇన్స్టిట్యూట్. అండ్ మేము పడ్డ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా మాకు దక్కింది. రెండుసార్లు డాక్టరేట్ తీసుకోవడం జరిగింది. ఒకటి Asia International World Record Certificate ద్వారా ఒక డాక్టరేట్ తీసుకున్నాను. తర్వాత హోప్ ఇంటర్నేషనల్ ద్వారా ఇంకొక డాక్టరేట్ తీసుకున్నాను. రవీంద్ర భారతిలో నందీశ్వర అవార్డు తీసుకున్నాను అండ్ మయూరి అవార్డు, తర్వాత నాట్య గరుడ, కాణిపాకంలో నంది అవార్డు తీసుకున్నాను. చాలా అవార్డ్స్. అండ్ రీసెంట్గా శ్రీశైలంలో ఇంటర్నేషనల్ వరల్డ్ రికార్డ్ సర్టిఫికేట్ తీసుకుని ఉన్నాను. నాతో పాటు నా స్టూడెంట్స్ కూడా నందీశ్వర అవార్డులు, Natya Mayuri, international world record certificates తీసుకున్నారు. అండ్ బిగ్గెస్ట్ ఆన్లైన్ డాన్స్ కాంపిటీషన్లో కూడా, ఇండియా వైజ్గా జరిగిన ఆన్లైన్ కాంపిటీషన్లో కూడా మన పిల్లలు ఫస్ట్ ప్లేస్ వచ్చిన్నారు. సీజన్ వన్లో ఫస్ట్ ప్లేస్, సెకండ్ ప్లేస్ కూడా మన పిల్లలే వచ్చిన్నారు. ఇప్పుడు మళ్ళీ సీజన్ టూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది కూడా హోప్ఫుల్లీ సక్సెస్ అవ్వాలి, విన్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇన్స్టిట్యూట్ వచ్చేసి తొమ్మిది సంవత్సరాల నుంచి రన్ అవుతుందండి. అయితే మన టైమింగ్స్ అవన్నీ వచ్చేసి సాయంత్రం ఐదు గంటల నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఎనిమిది గంటల దాకా జరుగుతూనే ఉంటాయి క్లాసెస్. బ్యాచెస్ వైజ్గా ఉంటాయి. ఐదు సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళ వరకు వస్తున్నారు. అందరూ నేర్చుకుంటున్నారు. ఎవరి టైమింగ్స్ని బట్టి వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఫీజు కూడా అందరికీ రీజనబుల్గానే ఉంటుంది. భారీ భారీగా అయితే రేట్స్ ఏం లేవు. అందరికీ వెయ్యి రూపాయలు మాత్రమే ఫీజు ఉంటుంది. పెద్దవాళ్ళకి పదిహేను వందలు ఉంటుంది ఫీజు. సో ఈ కార్యక్రమం ఈరోజు ఇంత ఘనంగా జరుపుకోవడానికి కారణం కూడా అదే. అందరూ చాలా షార్ట్ పీరియడ్లో తెలిసినా కూడా పిల్లలందరూ ఏ ఏ ప్లస్ గ్రేడ్స్లో పాస్ అయ్యి ఉన్నారు. అండ్ యూనివర్సిటీ వాళ్ళు కూడా మెచ్చుకుని వీళ్ళ పర్ఫార్మెన్స్ అప్పటికప్పుడు రెండు నెలల గ్యాప్లోనే వాళ్ళు నేర్చుకోవడం కానీ పర్ఫార్మెన్స్ చేయడం కూడా కానీ, కాబట్టి యూనివర్సిటీ వాళ్ళు ఇది మా కష్టాన్ని గుర్తించి వాళ్ళు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన వాళ్ళకి మెడల్ కూడా ఇచ్చున్నారు. ఇలాగే ఇన్స్టిట్యూట్ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి. దీని అంతటికీ కారణం నేను ఒక్కదాన్ని అయితే కాదండి, గట్టిగా చెప్తున్నా, మా పేరెంట్స్, నా స్టూడెంట్స్, వాళ్ళ సపోర్ట్ లేకపోతే నేను ఈ రోజు ఈ స్థాయిలో నేనైతే ఉండను. అది ఖచ్చితంగా చెప్తున్నా. నా వెనక వాళ్ళు ఉన్నారు, జస్ట్ వాళ్ళ ముందు నేను ఉండి మాట్లాడుతున్నాను అంతే, వాళ్ళు మాట్లాడట్లేదు అంతే. నేను ఎంత నేర్పించినా, నేను ఎంత ఇన్స్టిట్యూట్ రన్ చేసినా కూడా పేరెంట్స్ సపోర్ట్ అనేది కంపల్సరీ కావాల్సిందే. వాళ్ళని రెడీ చేయాలి అన్నా, వాళ్ళని తీసుకురావాలి అన్నా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరి సపోర్ట్ ఉంటేనే ఈ రోజు ఈ స్థాయిలో ఒక తొమ్మిది సంవత్సరాల నుంచి ఇన్స్టిట్యూట్ నేను రన్ చేస్తున్నాను. మనస్ఫూర్తిగా ఈరోజు ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా పేరెంట్స్ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you so much.
ప్రణతులు దేవభక్త గవన సద్గుణ కంకణ ప్రాపణ గురు కంకణపతికి నాకడగుడు కంకణపతికి
దిన్ దిన్ కుంట దిన్ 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 కుంట దిన్ దిన్ కుంట దిన్ దిన్ కుంట.
మహనీయ జన బృంద హృదయాలు స్పందించి మహనీయ జన బృంద హృదయాలు స్పందించి ఆహ్వానముందగా కందర్పకై వినాడుండు ఆనంద కందురిత హృదయుడై నా ముందు రవడించగా దేవరను పొందగా.
ఆ.
క్షేత్ర.